నమస్కారం, నా పేరు VINAY KUMAR. నేను బిజినెస్ డెవలప్మెంట్ ఆఫీసర్ ధనుక ఆదోని టెరిటరీలో పనిచేస్తున్నాను. ఈరోజు మనం వచ్చేసి మనేకుర్తి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మిరప పంటలో ఉన్నాము. ఈయన వచ్చేసి రైతు మనకు రెండు ఎకరాలకు మన కంపెనీ లానేవో మందును వాడడం జరిగింది. ఈ లానేవో మందు వాడక ముందు ఏ విధంగా ఉంది, వాడిన తర్వాత ఏ విధంగా మనకు ఈ మిరప పంటలో సత్ఫలితాన్ని ఇచ్చింది అనేది ఒకసారి మనం రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాం. అన్న నమస్కారం అన్న, మీ పేరు చెప్పండి అన్న.
నమస్తే అన్న, నా పేరు నాగేంద్రప్ప ఎమ్, మనేకుర్తి గ్రామము, ఆలూరు మండలము, కర్నూలు జిల్లా.
ఉమ్, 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 ఉమ్,
నా సెల్ నెంబరు ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది సున్నా ఏడు ఇరవై ఎనిమిది పదకొండు.
ఉమ్,
ఇంతకుముందు మిరప చేనులో చాలాసార్లు రెండు మూడు సార్లు ఏరే కంపెనీ మందు పిచికారి చేశాము.
ఉమ్,
ఫలితాలు అంతగా ఆశించలేదు ఆశించలేదు.
ఉమ్, ఉమ్,
అందుకోసమే ధనుక కంపెనీ వారు లెనీవా మందును ఇచ్చారు మనకు.
ఉమ్,
ఇచ్చిన తర్వాత కొట్టినాము.
ఉమ్,
పిచికారి చేసిన తర్వాత మంచి అద్భుతాలు వచ్చినాయి.
ఉమ్,
ఆకుముడత కానీ,
ఉమ్,
పచ్చదోమ, తెల్లదోమ, ఈ నల్లి ఇలాంటివి ఏమి లేదు.
ఉమ్, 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 ఉమ్,
అన్ని అన్ని విధాలుగా బాగా పనిచేసింది మందు.
ఉమ్, ఉమ్,
ఈ మందును మన తోటి రైతులు కూడా అందరూ మంచిగా పిచికారి చేసుకుంటే బాగుంటుందని మా ఆశిస్తున్నాను.
ఉమ్. మీరు కొట్టక ముందు ఏమేమి ఉండిందన్న ముందు?
ముడత ఉండేది, ఎక్కువ శాతం ముడత,
ఉమ్, ఉమ్,
పచ్చదోమ, తెల్లదోమ ఉండేది.
ఉమ్, ఉమ్,
ఇది కొట్టిన తర్వాత పచ్చదోమ లేదు, తెల్లదోమ లేదు, ముడత లేదు, నల్లి కూడా ఎక్కడా ఆశించలేదు, బాగానే ఉంది.
ఉమ్, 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 ఉమ్,
కాప్ సెట్టింగ్ కూడా, గ్రోతింగ్ అన్ని విధాలుగా నాలుగైదు రకాలుగా లెనీవా మందు అనేది బాగా పనిచేసింది.
ఉమ్.
ఇది పక్క రైతులు కూడా వాడితే మంచిదని నేను ఆశిస్తున్నాను.
ఎకరానికి ఎంత పిచికారీ చేశారన్న?
రెండు వందల యాభై ఎంఎల్ఏ పిచికారి చేసినాము ఎకరాకి.
ఓకే ఓకే.
అట్లా రెండు ఎకరాలు ఐదు వందల ఎంఎల్ఏ పిచికారి చేసినాము.
ఉమ్, ఉమ్, ఉమ్.
మంచి ఫలితాన్ని ఇచ్చింది. మన తోట రైతులు కూడా వాడితే బాగుంటుందని ఆశిస్తున్నాను.
లెనోవో మందుని వాడుకో. ధన్యవాదాలు.
Thank you.